ఏ రాయి అయితే నిన్ను క్రీస్తుని చూడకుండా, ఏ రాయి అయితే క్రీస్తుని తెలుసుకోకుండా, ఏ రాయి అయితే సందేహముతో నిన్ను ఆపివేస్తుందో, అలనాడు దేవుడు తొలగించిన రాయి ఈ రోజు ఆ రాయిని తొలగించాలని ఆశపడుతున్నాడు. The same stone the the God with his power has rolled away on that day, he wants to roll away the stone of doubt. He wants to roll away the stone of fear. He wants to roll away the stone of depression. He wants to roll away the stone of anxiety. He wants to roll away the stone of bitterness and unforgiveness in our lives. ఈ సమయంలో ఆ ఎటువంటి రాయి అయినా, ఎంత బరువైన రాయి అయినా, ఆయన సమర్థత కలిగిన దేవుడు, ఆయన శక్తి కలిగిన దేవుడు. He is the God who can roll away any stone in your life, provided you have faith in him, provided you have a desire and come to, to his saving grace. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే the power rolled away the stone. అక్కడ మనం చూసినట్లయితే వారు చూసినప్పుడు ఆ ఆ రాయి రో ఇంగ్లీష్లో when they looked up they saw that the stone has been rolled away from it. It was very large. పెద్ద రాయి తొలగించబడిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఈ సమయంలో ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద రాయి అయినా, ఎంత పెద్ద బరువు అయినా, ఆయన చెప్తున్న మాట, వాగ్దానం ఇచ్చిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన నీకు వాగ్దానం ఇచ్చాడా? నిన్ను స్వస్థపరుస్తానని ఆయన స్వస్థపరిచే దేవుడు. నీకు వాగ్దానం ఇచ్చాడా? నీకు శాంతి సమాధానం ఇస్తానని, ఆయన పేరు శాంతి ప్రదాత సమాధానకర్త. ఆయన వాగ్దానం ఇచ్చాడా? నీ ఫలానా హృదయ కోరికను నేను తీరుస్తానని ఆయన వాగ్దానం ఇచ్చి నీ హృదయ వాంఛను కోరికను తీర్చే దేవుడు. నేనైనా వాగ్దానం ఇచ్చి నేను మర్చిపోతానేమో, మానవులముగా మనం వాగ్దానం చేసి ఎవరికైనా నెరవేర్చమేమో, కానీ వాగ్దానం మీద మాట ఇచ్చిన దేవుడు తప్పే దేవుడు కాదు. ఆయన పేరు యేసు ప్రభు. ఆ రాయి తొలగించబడ్డది, ఆ రాయి తొలగించబడ్డది అనుకుంటే, జాగ్రత్త వినాలి, అనుకుంటే రాయి తొలగించబడకుండా యేసు ప్రభు వారు పునరుత్థానుడు అయ్యేవారు. ఆ రాయి ఎందుకు తొలగించబడ్డది అనగా, ఇంకొక ఆధ్యాత్మిక సత్యం మీకు చెప్తాను. ఆ రాయి ఎందుకు తొలగించబడ్డది అనగా, మీరు లోపలికి, ఆ స్త్రీలు లోపలికి వెళ్ళి చూసేందుకు కాదు. మన సందేహం, మన human mind is like that. మనం చూస్తేనే కానీ నమ్మం. ఆ రాయి అలాగే ఉండి ఉంటే, యేసు ప్రభు వారు పునరుత్థానుడు అయిపోయాడని చెప్పుంటే ఆ స్త్రీలు నమ్మేవారో లేదో నాకు అది తెలియదు కాదు. ఆ రాయి ఎందుకు తొలగించబడ్డది అనగా, సో that మీరు నేను, you and I can believe that is an empty tomb. దేవుని లేఖనాల్లో రాయబడింది. అందుకనే ఆ సమాధి తెరవబడిన సమాధి, మూయబడిన సమాధి, తెరవబడిన సమాధి. నీ నా జీవితంలో తెరవబడిన సమాధి అనుభవము ఉండాలి. We should have an experience of an empty tomb. ఎటువంటి రాయి అయినా ఆ రాయి తొలగించే శక్తి దేవునికి ఉంది. సందేహంతో నువ్వు కూర్చున్నావేమో, ఏ రీతిగా ప్రభువా ఈ సమస్య, ఏ రీతిగా నా ప్రభువా ఈ ఈ నా జీవితంలో ఉన్న ఈ కన్నీరు ఏ రీతిగా, లేకపోతే నేను ఎదుర్కొంటున్న ఈ తుఫాను ఏ రీతిగా అని నువ్వు ఈ సమయంలో కూర్చుంటున్నావేమో. God has the power to roll away any stone.